Warangal నగరంలో సిపిఐ జిల్లా ద్వితీయ మహాసభలు గురువారం లింగాల వెంకటరామయ్య నగర్ రోటరీ కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి హాజరై మాట్లాడుతూ, రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను తుంగలో తొక్కుతూ రచయితలను, కవులను, కళాకారులను, విద్యావేత్తలను అణిచివేస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థను మంట కలుపుతున్నారని తెలిపారు. నిరుద్యోగం, ఆకలి, దరిద్రం నిరంతరం పెరుగుతూ పేదలకు విద్య, వైద్యం అందక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారని కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం ఆదివాసులను హత్య చేస్తుందని, కమ్యూనిస్టులను అంతం చేయాలని కుట్ర చేస్తుందని అన్నారు. చేపట్టిన మరణకాండాను నిలిపివేయాలని సిపిఐ మొదటి నుండి పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్టులు మరియు కమ్యూనిస్టు సానుభూతి పరులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థాపించబడి వందేళ్లు పూర్తవుతా ఉన్నాయి. వందేళ్ల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాట ఉద్యమాలు నిర్వహించింది. దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసింది, జైళ్ల పాలైంది. మీరట్ కుట్ర కేసులు, అలాగే కాన్పూర్ కుట్ర కేసులు, పేషావర్ కుట్ర కేసులు ఎదుర్కొంది. తెలంగాణలో కూడా ఆనాడు నైజాంను గద్దించేటువంటి సాయుధ పోరాటాన్ని నిర్వహించింది. దున్నేవాడికే భూమి ఎట్టి శాఖ రద్దని చెప్పి 10 లక్షల ఎకరాల భూమిని వంచి పేదల పక్షం నిలబడింది. ఈ మధ్యకాలంలో కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌరాకులను కాలరాసిన తీరు పట్ల కూడా ఎప్పటికప్పుడు నిరసిస్తున్నది. అంతేకాకుండా ఈ మధ్య ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను 2024 26 మార్చి ఆఖరి వరకు అంతం చేస్తానని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ఖబర్దార్, మీరు మార్క్సిజాన్ని ఎన్కౌంటర్ చేయజాలరు, మీరు డ్రోన్లు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, కానీ మీరు ఈ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో కర్రెగుట్టలలో ములుగు జిల్లా పరిధిలో దండకారణ్యంలో మీరు పారా మిలిటరీ బలగాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు. ఓ రకంగా బూటకం.